హలో అందరికీ, welcome back to my channel Bhargavi vlogs. నేను ఆల్రెడీ చెప్పాను కదా షార్ట్లో సత్యనారాయణ వ్రతం చేసాము అని చెప్పేసి. సో మా అక్క ఆవు పంచకము ఆవు పేడతో కింద అలికి ముగ్గేసి మండపం అయితే కూర్చోబెడుతున్నారు మా అన్న వదిన. మా అన్న వదిన చేస్తున్నారు అనమాట, వాళ్ళే ముక్కున్నారు కాబట్టి. ఇక్కడ దీపాలకు అడ్డం వస్తున్నాయని చెప్పేసి అరటి పిలకలన్నీ కట్టేస్తున్నారు పడకుండా. సో ఈ స్వామి వచ్చేసి మా అన్న పెళ్ళి నా పెళ్ళి అన్ని ఈయనే చేశాడనమాట.
ఇంట్లో ఎలాంటి కార్యక్రమం చేసినా
మాకు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఈ స్వామిని అడిగి మేము కనుక్కుంటాము, బాగా చెప్తాడు. ఇక్కడ మా అమ్మ తోరణాలు అయితే కడుతుంది బయట కట్టాలని చెప్పేసి. ఇంకా నాకు ఎప్పుడు ఉండే పనే మా పాపతో, అస్సలు ఏ పని చేయనీయదనమాట. దానికైతే food అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ స్టార్ట్ అయింది వ్రతము. ఎవరైనా కానీ ఎంత పేదవాళ్ళు కానీ ఎంత ధనవంతులు కానీ సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుంటే ఖచ్చితంగా అది నెరవేర్చుకొని తీరాల్సిందే. 5 yearsలో ఖచ్చితంగా నెరవేర్చుకోవాల్సిందే అని చెప్తున్నాడు ఇక్కడ పంతులు.
వ్రతానికి వచ్చి కళ్ళతో చూసిన వారికి ఎంత పుణ్యం అయితే ఉంటుందో విన్న వారికి కూడా అంతే పుణ్యం ఉంటుంది. అందుకే పోస్ట్ చేస్తున్నాను, మీరంతా వినాలని.
వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. యాక్చువల్గా ఈ వ్రతాన్ని మా అన్న పెళ్ళైన వెంటనే చేపియాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే డిలే అయితే మేమైతే ఈ వ్రతాన్ని నిష్టగా మరీ అంత సింపుల్గా కాకుండా మరీ అంత గ్రాండ్గా కాకుండా ఒక మీడియంగా అయితే చేసేసుకున్నాము. మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళని మాత్రమే పిలుచుకున్నాం అనమాట, మా దగ్గర వాళ్ళని. వ్రతానికి వచ్చిన ముత్తైదులకు కాళ్ళకి ఖచ్చితంగా పసుపు రాయాలన్నమాట, ఇదైతే మ్యాండేటరీ. వాళ్ళే అంటారు మేము రాసుకుంటాం నువ్వు రాయొద్దని చెప్పేసి, కానీ మనమే రాయాలి.
అప్పుడే మంచి జరుగుతుంది.
Pooja సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి 2.5 hours అయితే పట్టింది. మొత్తం కథలన్నీ చదివి అన్నీ నీట్గా చేశాడనమాట స్వామి అయితే. ఒక్కొక్క చోట ఒక్కో విధంగా వ్రతాన్ని అయితే చేసుకుంటారనమాట. చేసుకున్న దేవుడైతే మన పూజలను అయితే స్వీకరిస్తాడు. అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయివచ్చిందనమాట. అందుకని ఇక్కడ వంటల ప్రోగ్రామ్కి అయితే వచ్చేసినాము. ఇదైతే ప్రసాదం అనమాట, కేసరి చేస్తున్నాము, అందరికి పెట్టాలి కదా. సో ప్రసాదం చేయడానికి చాలా టైమే పట్టిందనమాట.
సో
ఇక్కడ 2 kilos stove అయితే యూస్ చేస్తున్నాం మేమైతే, ఎందుకంటే చాలా మంది జనాలే ఉన్నారు కాబట్టి. వ్రతానికి వచ్చిన ముత్తైదులందరికీ అన్నదానం అయితే చేయాలి, అప్పుడే వ్రతం కంప్లీట్ అయినట్టు. అందుకు వ్రతానికి మేమైతే పెద్ద హడావిడి చేయకుండా 40 మెంబర్సే కాబట్టి మేమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాము అందరము. మా అక్క, మా వదిన, మా అమ్మ, అత్త అందరం వచ్చేసినారు ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ నేను మా వదిన కుళ్ళు జోకులు వేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ చిత్రాన్నానికి అయితే పులుసు అయితే పిండుతున్నాము. ఈ కష్టం మా ఇద్దరికి మాత్రం తెలుసు అనమాట. పులుసు అయితే అస్సలు కారట్లేదు, ఎంత గట్టిగా వచ్చినా కానీ ఫైనల్గా అయితే ఆ కొంచెం వచ్చింది. ఇక్కడ మా అత్త మా అమ్మ పోపేస్తున్నారనమాట చిత్రాన్నానికి కావాల్సింది.
మా అక్క మా వదిన
ఫైనల్గా ఇంకా చిత్రాన్నం మీద పులుసు వేసేసి కలిపేస్తున్నారు. రెడీ అయిపోయింది చిత్రాన్నం అయితే. ఇంకా ఫైనల్గా కేసరి కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నేనైతే పసుపు అయితే అంటే కొంతమంది ఇంటి దగ్గర పని ఉండడం వల్ల కొంచెం లేట్గా వచ్చిన అనమాట వ్రతానికి, వాళ్ళకైతే నేను పసుపు అయితే రాసేసాను. స్వామి వార్లకి అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకే పంచామృతం అయితే ప్రిపేర్ చేస్తున్నాము, అందరికి ఇవ్వాలి కాబట్టి. వ్రతం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. పంచామృతానికి ఎవరికి నచ్చిన పండ్లు అయితే వాళ్ళైతే కలిపేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ దానిమ్మ, అరటికాయ, ఆరెంజ్ అండ్ యాపిల్స్ యూస్ చేసామన్నమాట. వ్రతం అయ్యే వరకు నా కూతురు నా మేనగోడలు ఇద్దరు నిద్రపోతారు అనుకుంటే మధ్యలోనే లేచి వచ్చేసాను అనమాట. తెగ అల్లరి చేసేస్తున్నారు ఇక్కడ. వ్రతానికి ఒక క్యూట్ అతిథి వచ్చేసింది. ఎంత క్యూట్గా ఉందో కదా ఈ పిల్ల. వ్రతం అయితే అయిపోయింది. మా అన్న వదిన లేచేశారనమాట. ఇంకా హారతి ఇచ్చి అందరికీ హారతి అయితే సర్క్యులేట్ చేస్తున్నారు. అందరి హారతి తీసుకున్న తర్వాత మన చుట్టూ మనమే ఒక 3 ప్రదక్షిణలు చేయాలి అని చెప్పాడు పంతులు. సో అందుకే ఇక్కడ అందరం వాళ్ళ చుట్టూ వాళ్ళే తిరుగుతూ ఉన్నాం అనమాట. అయిపోయింది కాబట్టి వ్రతానికి వచ్చిన వాళ్ళంతా వాళ్ళు తెచ్చిన టెంకాయను దేవునికి అయితే కొట్టేస్తున్నారు. ఇంకా ఫైనల్గా హారతిస్తున్నారు అనమాట. అందరం గోవిందా గోవిందా అని చేసేసి హారతి అయితే తీసేసుకున్నాము. కంప్లీట్గా సక్సెస్ఫుల్గా మా అయితే కంప్లీట్ అయింది మా పూజ. ఇక్కడ అందరికీ ప్రసాదం అయితే పంపిస్తున్నాము. అంటే ఇక్కడే తింటారనమాట. ఇంకా food కూడా ఇక్కడే తినేసారు. తినేసిన తర్వాత ఇంకా లాస్ట్లో ముత్తైదులు కాబట్టి అందరికీ బ్లౌజ్ పీసెస్ అయితే ఇచ్చి సాగనంపుతామన్నమాట.
I hope మీకు.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకెన్నో వస్తాయి మన ఛానల్లో. దయచేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి guys. Thank you so much.